ఈ రోజు మనం అంతా కూడా ఇలా కలవడం చాలా సంతోషంగా ఉంది ఒకవైపున నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొట్టమొదట బీజం ఎక్కడ పడింది అని అంటే కర్నూలు జిల్లా నల్ల కాలువలోనే పడింది ఆ రోజు కూడా కేవలం ఒక మాట ఇచ్చిన ఆ మాట కోసం ఎందాకైనా కూడా పోయిన పరిస్థితుల మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఒక బలమైన పార్టీగా ఈరోజు రాష్ట్ర చరిత్రలో ఉండడం దానికి బీజం కర్నూలు నుంచి ఆ రోజు నుంచి నాతోనే అడుగులు వేశారు చాలా మంది ప్రతి అడుగులోనూ కూడా ఆ రోజు పార్టీ పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు గమనిస్తే మన పార్టీకి ఎవరైనా కూడా సిద్ధాంతం ఏమిటి అని చెప్పి ఎవరైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ ఏమిటి సిద్ధాంతం ఏమిటి అని ఎవరైనా ఒక్కసారి కన్ను మూసుకుని ఆలోచన చేస్తే కంటికి కనిపించేది రెండే రెండు కనిపిస్తే ఒకటి విలువలతో కూడిన రాజకీయాలు చేయడం రెండోది విశ్వసనీయత అన్న పదానికి అర్థం చెప్పిన పార్టీ ఏదైనా రాష్ట్ర చరిత్రలో ఉంది అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా got it.